కుమార్ ఆ, ఇవాళ విచ్చేసినటువంటి మన చెరుకూరు సుబ్రహ్మణ్యం చెరుకూరు సుబ్రహ్మణ్యం అలియాస్ సుబ్బు అనేటువంటి ఆ ఒక సిన్సియర్ జనసేన సైనికులు, at the same time dedicated fellow Kalyan గారు, అట్ the same time Janasena సిద్ధాంతాలంటే బాగా మనసుకు ఎక్కించుకొని ఆ ఒక ఉత్తమమైనటువంటి సమాజం ఏర్పడాలా, విలువలతో కూడినటువంటి సమాజం ఏర్పడాలా, అందరికీ విద్య అందాలా, ఆరోగ్యం అందాలా, మంచి ఆరోగ్యం అందాలా అనేటువంటి ఆ ఆలోచనల వెనకాల ప్రయాణించగలిగినటువంటి ఒక ఉత్తమమైనటువంటి పౌరునికి నివాళి అర్పించడానికి వచ్చి, అలాగే ఆయన అకాల మరణానికి అందరం చింతించాం, చాలా బాధపడ్డాం, సడన్ డెత్ అని చెప్పి. ఆ దాన్ని దృష్టిలో ఉంచుకొని ఆ, వాళ్ళ పిల్లలకి, ఆయన కుమారుడు అలాగే కుమార్తెకి కొంత భరోసాగా నిలబడడానికి NRI Global janasena team వాళ్ళు, హోస్టన్ టీము రెండు కలిపి కొంత అమౌంట్ రేస్ చేయడం జరిగింది. దానికి గాను ఆ, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొట్టమొదటిగా ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ గా నేను ఆ ధర్మేంద్ర జైన్ గారిని ఆహ్వానిస్తున్నాను సార్, ప్లీజ్. ఆ ఆ మన జవహర్లాల్ పి జైన్ గారిని ఆహ్వానిస్తున్నాను. Please, please sir, please. తర్వాత మన ఎన్ఆర్ఐ టీం నుంచి ఆ కిరణ్ గారు, వెంకట కిరణ్ గారిని ఆహ్వానిస్తున్నాను sir. Sir, please sir, please. Venkata Kiran గారు, రండి సార్. రండి సార్. శతఘ్ని టీం మన నాయుడు గారు, please come sir, please come sir. రండి సార్, రండి.
నా ఆహ్వానాన్ని మన్నించి అలాగే నా సంకల్పానికి ప్యారలైజ్ అయ్యి అందరూ నా నా నన్ను ఆ మీ బిడ్డగా ఆహ్వానించి మేము ఆ నవీన్ చెప్పారంటే ఏదో జెన్యున్ కాజ్ ఉంటది, ఆ మంచి రీజన్ అయి ఉంటుంది, తప్పకుండా మేము అటెండ్ అవ్వాలా, దాన్ని దాంట్లో వీలైనంత వరకు మా భుజాన్ని అందించాలా అతనికి అని చెప్పి ఎంతో మంది ఎన్ఆర్ఐలు, ఎంతమంది అంటే నేను చెప్పలేనంత మంది ఎన్ఆర్ఐలు, అన్ని పేర్లు చదివి వినిపిస్తాను మీకు తర్వాత. ఇంకా చెప్పాలంటే ఒక ఎన్ఆర్ఐ ఆయన కొడుకు కుమార్తె హుండీలో డబ్బులు దాచిపెట్టుకునేవాళ్ళు ప్రతిరోజు. ఆ డబ్బులన్నీ తీసుకొచ్చి బయట వేసి, డాడీ ఆ బిడ్డలకి మీరు నా మా చందాగా ఇవ్వండి మీరు ఆ పిల్లలకి అని చెప్పారు. ఎందుకురా అట్లా అంటున్నారంటే వాళ్ళు హుండీలో డబ్బులన్నీ ఎత్తి పార్టీకి ఇచ్చారట. ఆ పిల్లలిద్దరు హుండీలో డబ్బులు వాళ్ళు దాచుకున్న డబ్బులు పార్టీకి ఇచ్చి ఈ సమాజం డెవలప్ చేయటంలోనూ, ఇది సేమ్ ఫ్యాషన్ భారతదేశంలో గుడ్ గవర్నెన్స్ ఏర్పడటంలోనూ వాళ్ళు ఆ ప్రధాన భూమిక పోషిస్తున్నారు. ఆ వా చిన్న బిడ్డలకే అంత గొప్ప ఆలోచన ఇచ్చాడు దేవుడు, కాబట్టి వాళ్ళకు తోడ్పాటును ఇవ్వడం కోసం మేము మా హుండీలో డబ్బులు ఇస్తాము అని చెప్పి ఆ ఎన్ఆర్ఐ వరికూటి సురేష్ గారి పిల్లలు ముందుకు వచ్చి ఆ డబ్బులు ఇవ్వడం జరిగిందండి. ఇది same fashion all over the world అండి. జోని బట్టి అడిగాము, మన ఆస్ట్రేలియా నుంచి కానీ, అలాగే స్పెయిన్, జర్మనీ, Netherlands, United States of America, Houston, New York, అసలు చెప్పలేని దేశాల వైపు మేమందరం అడిగి కొంత అమౌంట్ కలెక్ట్ చేసామండి. ఆ డబ్బుల్ని ఈ పిల్లలకి, ఈ కుమార్తెకి అలాగే కుమారుడికి ఇవ్వడానికి సిద్ధపడి ఇవాళ చెక్స్ అన్ని రెడీ చేసి తీసుకొచ్చాం. ఇవాళ చెక్స్ ఇష్యూ చేసి సోమవారం రోజు నేనే స్వయంగా వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి వీళ్ళిద్దరి పేరు మీద మ్యూచువల్ ఫండ్స్ వేసి చేసుకొని వచ్చి ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళ మదర్కి ఇవ్వడం జరుగుతుందండి. దీంట్లో చెప్పదలుచుకుంది ఏంటంటే ఆ వీళ్ళిద్దరు పిల్లలు ఆ సుబ్బు అనేటువంటి ఆయన మీద పడి ఏడవటం నన్ను నేను చూశానండి. చూసి చాలా బాధపడ్డాం. ఆ వేళ ఆఫీస్కి వచ్చి ఒక వన్ అవర్ మేము ఆ సందిగ్ధంలో ఉండిపోయాం, ఏమిటిది ఈ పరిస్థితి అని చెప్పి. అప్పుడు ఈ నెల్లూరులో ఉన్నటువంటి ఒక ఆయన ఆ పోతురాజు ఆంటోనీ బాబు, ఆ టోనీ బాబు, ఈ టోనీ బాబు అని ఆయన నా ఆఫీస్ చుట్టూ ఒక యాభై సార్లు తిరిగి ఉంటాడు. ఏ పని లేకపోయినా సుబ్బుడే పని ఉంటుంది. సార్ ఏదో ఒకటి చేద్దాం, నేను ఆర్థికంగా స్థిరత్వంతో లేను, పొలిటికల్ గా స్థిరత్వంతో లేను, కనుక మీరు ఏదో ఒకటి చేయొచ్చు, మీరు ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి. నా చుట్టూ బలపం కట్టుకుని తిరిగాడు ఆయన. అదే పనిగా వస్తాడు, కూర్చుంటాడు, ఏదో మాట్లాడతాడు, సార్ సుబ్బు సంగతి ఏదో ఒకటి చేయండి సార్ అంటారు. Such a novel personality in Nellore district. ఆయన ఆయన తోసి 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 ఒకరోజు చిరాకు వచ్చి ఏదో ఒకటి చేద్దాంలేండి సార్ చూద్దాం అని చెప్పి ఆ రోజు రాత్రి నేను వరికూటి సురేష్ గారికి ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ ఇచ్చా. అయ్యా ఈ విధంగా చెరుకూరి సుబ్బు సుబ్రహ్మణ్యం అని ఆయన ఆ అకాల మరణం, అది ఆయన కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఒక పారిశుద్ధ్య కార్మికుడు, వెరీ సిన్సియర్ పారిశుద్ధ్య కార్మికుడు, టైం టు టైం డ్యూటీ చేసినటువంటి వ్యక్తి. ఆ మనిషికి మనం నిలబడాల్సిన పరిస్థితి వచ్చిందండి. పార్టీకి చాలా సిన్సియర్ గా పనిచేశాడు అని అంటే నేను ఒకసారి రివ్యూ చేసుకుని చెప్తానన్నాడు. మళ్ళీ రివ్యూ చేసుకుని ఆయన వీడియోలు అవి ఇవన్నీ చూసి నవీన్ గారు మనం చేద్దామని చెప్పి దాదాపు పోస్టన్ టీం నుంచి అలాగే జేఎస్పీ గ్లోబల్ టీం నుంచి మూడున్నర లక్షల రూపాయలు కలెక్ట్ చేసామండి. ప్రతి ఒక్క కంట్రీని జోలు బట్టి అడిగాం వాళ్ళ కోసం, ఈ పిల్లల కోసం, ఈ పిల్లల భవిష్యత్తు కోసం అడిగాం. గనక ఈ ఈ రోజు చాలా రోజుల నుంచి అనుకున్నాం ఇలా కండక్ట్ చేసుకుందాం అని చెప్పి ఈ ముచ్చటగా ఈ పది మందితోనే చక్కగా ఏర్పాటు చేసుకున్నాం. I'm very happy in this regard. But ఈ పిల్లల భవిష్యత్తుకు మాత్రం ఆ డబ్బులు వినియోగపడేటట్టుగా ఆ బాధ్యత నేను తీసుకున్నాను. వాళ్ళ నుంచి నేనే బ్యాంక్ వెళ్ళి అన్ని నేను ఫార్మాలిటీస్ అన్ని చూస్తాను. ఈ నన్ను నా- ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి మీ అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారాలు. ఇ- ఇప్పిస్తున్నా. వెళ్ళు వెళ్ళి Two minutes finish, two minutes. A <laughs> is too busy. బావగారు, నేను రెండు నిమిషాలండి, నేను మ- మళ్ళీ చేస్తాను. థర్టీ మినిట్స్ తర్వాత చేస్తాను. కిరణ్ గారు, నా- రైట్. రైట్. గురుప్రసాద్ గారు చెప్పండి సార్. సో ఆ ఈ అమౌంట్ కలెక్ట్ చే ఎవరెవరి నుంచి కలెక్ట్ చేయబడిందంటే ఆ మన సురేష్ వరకుటి, అశ్రిత్ ఆర్నా వరకుటి, పద్మజ రామశెట్టి గారు, అలాగే నాగరాజు వర్ధనం గారు, చేతన్ కొల్కర్ గారు, తేజ్ ఇంద్ర గారు, బాబు మంచం అండ్ మనోతన గారు, హేమ గారు, సంతోష్ గారు, మధు నిట్టూరి గారు, అనిల్ గోపాల్, సునీల్ అండ్ అశోక్ బాలానల్లి అండ్ శ్రీహరిప్రసాద్ వరికూటి, చైతన్య సాయి తోట, నాగరాజ్ గారు, టి శ్రీధర్ గారు, రాకేష్ రౌత్, లక్ష్మీ ప్రసాద్ క్వీన్స్లాండ్ అండి, అశోక్ అంకవ్, రాహుల్ త్రినాథ్ మేకల, Achyutaraju, Ketana Pagadala, Ramagiri Villa, Soujanya Pulaparthi, Suresh Babu Kuralla, Seshu Chandra Venkat Sunil Thota, Karthik Polakala, Satyam Sairam, U S A N R I Houston Janasena, doctor Venkat Veerisetti గారు, రాజేష్ ఎల్లబండి గారు మొదలగు వారండి. వీళ్ళందరూ కలిసి మూడు లక్షల యాభై వేల రూపాయలు కలెక్ట్ చేసినారు. ఆ మీటింగ్ లో ఆ అమ్మాయికి మాత్రం రెండు లక్షల రూపాయలు మ్యూచువల్ ఫండ్స్ చేయాలని, అబ్బాయికి ఒక లక్ష యాభై వేల రూపాయలు మ్యూచువల్ ఫండ్స్ చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ ఈ రెండు లక్షల రూపాయల చెక్ ని మన శతగ్ని టీము నాయుడు గారు, అలాగే నేను, మా హర్ష ముగ్గురు అందజేస్తామండి. దా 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 పట్టుకోండి, రండి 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 కిరణ్ గారు, రండి, ఇట్లా రండి. కిరణ్ గారు రండి.
ఫోటో తీసారా? ఫోటో ఫోటో
ఇట్లే ఉంటావా? ఉండు, నువ్వు కూడా ఉండు. దమ్ము రండి సార్, రండి కిరణ్ గారు, రండి, రావాలి మీరు. రండి. నాయుడు గారు పట్టుకోండి, రానాయన పట్టుకో, ఒక్క నిమిషం. రైట్, ఇదిగోండి ఆయన తీసుకోండి. చెక్ పైన పెట్టు నాయన, ఆ చెక్ పైన పెట్టు. Yes correct.
వెనకాల
ఇంకా మీరు వెళ్ళండి. పర్వాలేదు, it's okay. నువ్వు పట్టుకో చాలు, నువ్వు పట్టుకుంటే చాలు, ఏం కాదు. రైట్ రైట్, మీరు కూడా చూడండి ఒక్క నిమిషం, అటు రండి. రైట్ ఓకే. నుంచి సుబ్బు సడన్ డెమైస్ అయిపోయినప్పటి నుంచి మన ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉక్కాల శ్రీనివాస్ గారు teacher cum lawyer, Ramanna media, అండ్ ఇక్కడికి రాలేకపోయిన టోనీ బాబు, వీళ్ళ ముగ్గురు చాలా సీరియస్ గా పట్టుకొని, సార్ మీరు ఎన్ఆర్ఐ రిక్వెస్ట్ చేయండి సార్, మీరు రిక్వెస్ట్ చేయండి సార్ అని చెప్పి చాలా సిన్సియర్ గా తిరిగారు. అట్ the same time ఇద్దరు మహిళలు, ఒకళ్ళ పేరు మాత్రం లక్ష్మి, ఇంకొకళ్ళు నాకు తెలియదు, పేరు తెలియదు నాకు, ఆవిడ కలెక్టర్ ఆఫీస్ లో పనిచేస్తారు. వాళ్ళు కూడా ఒక రెండు మూడు సార్లు వచ్చి ఈ సుబ్బు కుటుంబానికి కొంచెం మనం ఏదైనా చేద్దాం సార్, మీరు ఏదైనా చేయండి, ఇంకెవరికైనా మాట్లాడండి అంటూ చెప్పడం జరిగిందండి. దివ్యా సుజాతమ్మ, రైట్. సో ఈ సందర్భంగా ఇతర దేశాల్లో ఉంటూ కూడా వాళ్ళ వాళ్ళ జీవితాలు, వాళ్ళ వాళ్ళ కష్టాలు ఎన్నున్నప్పటికీ ఊరికి దూరంగా ఉన్న, దేశాలకు దూరంగా ఉన్న ఎంతో వ్యయప్రయాసలు కోర్చి భారతదేశంలో ఉన్నటువంటి ఒక పారిశుద్ధ్య కార్మికుడు వాని మరణానికి చింతించి అతని యొక్క కుటుంబ సభ్యులకి నిలబడాలన్న కారణం చేత, ఎందుకు ఇలా చెప్తున్నా అంటే కళ్యాణ్ గారు ఒక మాట చెప్తారు, సాయానికి సాయం కనబడాలి కానీ మనిషి కనబడక్కర్లా, చేసినటువంటి మనిషి కనబడక్కర్లా, సాయం కనపడితే చాలు, సాయం అందితే చాలు. ఆ ప్రిన్సిపల్ తోటి నివర్ తుఫాన్ అయితేనే, హుదూద్ తుఫాన్ అయితేనే దాదాపు కొన్ని వందల సంఖ్యలో ఆయన బిడ్డలు తినాల్సినటువంటి డబ్బుల్ని ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి వేరే వేరే సెక్టార్స్, ఇండియన్ ఆర్మీతో సహా అన్నిటికీ ఆయన సొంత సొంతంగా ట్యాక్స్ కట్టిన డబ్బులు తీసుకుపోయి దాన రూపంలో తృణప్రాయంగా పార్టీ పార్టీ ఇవన్నీ ఆలోచించుకోకుండా, ఇంకా చెప్పాలంటే లాస్ట్ బిఫోర్ ఎలక్షన్ టైంలో ఆ ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అనుకుంటాను I think Annavaram దీనికి మన ఆ అన్నదాన సత్రానికి ఇవ్వటం, అదే ఎలక్షన్కి ఇచ్చుంటే బాగుండేది అని మేమంతా చర్చ జరిగింది అనమాట. ఎలక్షన్కి జరపడానికి అంటే ఎంతో మంది అన్నార్థులు గుడికి వచ్చి భోజనం చేయడం గురించి మనం మాట్లాడుకుంటున్నామండి, మనం మన డబ్బులు వాళ్ళకి భోజనానికి ఉపయోగపడుతున్నాం అంటే అంతకంటే గొప్ప విషయం ఉంది. అదే కాదండి మనం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కూడా దాని గురించి దాని గురించి ఏంటంటే ఆలోచించేది అన్నారు. సచ్ ఏ వండర్ఫుల్ వర్డ్స్ అనమాట. సో మేమంతా కూడా చదువుకున్నప్పటికీ లేకపోతే ఇంకో దేశాల్లో పనిచేస్తున్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారు దాతృత్వం, ఉదారత, వీలైతే కడుపులో నుంచి కూడా తీసి పెట్టేస్తారు ఆయన అవసరం ఉంది అని అంటే. మీ సేమ్ ఫ్యాషన్ తన బిడ్డలు తినాల్సినటువంటి డబ్బులన్నీ తెచ్చి కూడా ఇప్పుడు స్కూళ్ళు కావచ్చు, లేకపోతే బుక్స్ కావచ్చు, ఇంకా ఎక్కువ మాట్లాడితే పిఠాపురం అనేటువంటి కాన్స్టిట్యున్సీ రీసెంట్ గా నేను చూశాను. అక్కడ ఉన్నటువంటి ఆ ఉమెన్ సెక్టార్ అందరికీ మన రాఖీ పండక్కి ఆ వైధవ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ నేను మీ అన్నయ్యని, మీకు భర్త లేరని అనుకోవద్దు, నేనున్నాను, నేను మీ అన్నయ్యని అని చెప్పి అందరికీ చీరలు పంపించారు ఆయన రాఖీ పండక్కి. నన్ను మీ అన్నయ్యగా స్వీకరించి వాళ్ళ నుంచి నేను మీ వెనకాల ఎప్పుడు ఉంటానని చెప్పి ఇలాంటి ఎన్నో ఆదర్శవంతమైనటువంటి ఎన్నెన్నో ఉదారత గుణాలు కలిగినటువంటి యాక్టివిటీస్ పవన్ కళ్యాణ్ గారు చేయడం మేమంతా చూస్తున్నాం. ఆయన ద్వారా మరొక ప్రాణికి, మరొక మనిషికి, మరొక జన సైనికుడికి, మరొక భారతీయుడికి, ఇంకొకళ్ళకి సాయం చేయడం అనేటువంటి గుణాన్ని జనసేనలో ఉన్నటువంటి దాదాపు అందరూ కూడా పుణికిపుచ్చుకున్నారు. ఆ దాంట్లో ఉన్నటువంటి భాగంగానే ఈ సుబ్బు అనేటువంటి ఆ పారిశుద్ధ్య కార్మికుడి యొక్క ఆయన పారిశుద్ధ్య ఏమండి municipal municipal driver municipal driver ఈ మున్సిపల్ డ్రైవర్ తన ఉద్యోగం చేసుకుంటూ పార్టీ కోసం కష్టపడేవాడు. ఈ కష్టపడటాన్ని నేను రెండు మూడు సార్లు నా కళ్ళతో కూడా చూశాను. వచ్చి ఆయన, సార్ మీరు బాగా చదువుకున్నారు సార్, మాకంటే మీరు కొత్త పాలసీస్ చేయగలరు సార్, కొత్త కొత్త విధానాలు ఆలోచించగలరు సార్, కళ్యాణ్ గారి ద్వారా కళ్యాణ్ గారికి చెప్పడం, లేకపోతే తెలియపరచడం, లేకపోతే లోకల్ గవర్నెన్స్ ని డెవలప్ చేయటం, ఇవన్నీ ఆలోచించండి సార్, మాకు ఈ మున్సిపాలిటీ వ్యవస్థలో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఆయన one by one one by one draft చేసి ఈయన టోనీ బాబు అనేటువంటి ఆయన ద్వారా తెలియపరిచేవాడు మాకు. ఈ ఈ పరిచయంలో భాగంగా నా ఆఫీస్కి వచ్చినటువంటి వాళ్ళలో మనోజ్ అయితేనే, మనోజ్ గారు చాలా సార్లు వచ్చాడు నా దగ్గరికి వచ్చి, సార్ సుబ్బు ఫ్యామిలీ, మనం సుబ్బుకి కానీ తోడ్పడ్డాము అని అంటే అసలు మనకి ఆ పార్టీ పార్టీ మీద అట్ the same time మానవత్వం మీద నమ్మకం కలుగుతుంది సార్. సాటి మనిషికి నమ్మకం కలిగించడంలో అంతకంటే గొప్ప విషయం ఏముంటుంది సార్ మనకి. కాబట్టి మనం దీంట్లో ఖచ్చితంగా భాగస్వాములయ్యి మనం డబ్బులు కలెక్ట్ చేసి ఆ కుటుంబానికి మాత్రం ఖచ్చితంగా నిలబడాలి సార్. సుబ్బు బిడ్డలు ఆ హుండీలో దాచుకునేటువంటి డబ్బులు మనకు తెచ్చి మన పార్టీకి ఆ చందా కింద నాసేనకు నావంతు అనేటువంటి దానిలో ఇచ్చినప్పుడు మన పార్టీ మన డబ్బుల్ని ఆ బిడ్డల సంక్షేమం కోసం మనం ఎందుకు వినియోగించ అసలు మా చాలా గుడ్ రెసిప్రొకేషన్ ఇది. ఇది చాలా ఉత్తమమైనటువంటి రెసిప్రొకేషన్. నేను ఈ ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, పార్టీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు వందల వేల సంఖ్యలో మరొక ప్రాణాలకి, మరొక వ్యవస్థలకి, మరొక ఆ విధి విధానాలకు కావచ్చు చాలా డబ్బులు వేలల్లో లక్షల్లో ఇస్తూ వస్తున్నారు. అందులో భాగంగానే జేఎస్పీ గ్లోబల్ టీమ్ లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ప్రతి రూపాయి ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. నేను చెప్పి చెప్పగానే ఇదిగో ఫలానా కుర్రాడు అనగానే ముందు వెనక ఆలోచించుకోకుండా నా వెనకాల నడిచి వాళ్ళు ఎంతవరకు అయితే కలెక్ట్ చేయగలరు అంత అంత పారదర్శకంగా అంత పర్ఫెక్ట్ గా నడిపినటువంటి వరికూటి సురేష్ గారు సచ్ ఏ వండర్ఫుల్ ఫెలో. ఓపిక ఏదైనా ఉంటే మనం ఏదైనా అప్పు తెచ్చుకోవాలంటే ఓపిక ఆయన దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు. ఆయన కోపం చిరాకు ఏది రావు. వరికూటి సురేష్ ఆయన పేరు, జర్మనీలో ఉంటారు. చాలా ఓపిక, ఎంత వ్యవస్థనైనా నడపగలరు ఆయన. దాదాపు డెబ్బై కంట్రీస్ దాకా ఆయన ఈ జనసేన యాక్టివిటీస్ అన్ని చేస్తా ఉంటారు. చాలా ఓపిక, ఇలాంటి పనులే చేస్తారు, సమాజ ఉద్ధరమైనటువంటి కార్యక్రమాలు. నాకు చాలా నచ్చుతారు ఆ వ్యక్తి. ఆ వ్యక్తికి మాత్రం నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా ఇవాళ. ఈ ఈ అవకాశం నాకు మళ్ళీ రాలే ఆయన. సో there four నేను పిలవగానే ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అన్నిటిని మించి నన్ను బాగా చదివించి నాకు ఉత్తమ గుణాలు నేర్పించి డిగ్రీలో నాకు ఏ రూపాయి కూడా లేనప్పుడు నన్ను దగ్గర తీసుకొని నన్ను చదివించినటువంటి మా జేపీ జైన్ గారు, ఎందుకంటే ఒక మాట చెప్తా ఈ సందర్భంగా, నాకు నిన్న సాయంత్రం వరకు కూడా హాల్ లేదు, ఎక్కడ పెట్టుకోవాలో తెలియదు. సడన్ గా రెండు రోజుల్లోనే ఫిక్స్ చేసుకున్నారు అంతా, రెండే రోజులు, మళ్ళీ మళ్ళీ దొరకరు అని ఈయన నాయుడు గారు వీళ్ళంతా మా మేము మళ్ళీ దొరకసారి కష్టం అయిపోతుంది మాకు, యుఎస్ నుంచి వాళ్ళు రావాలి వీళ్ళు రావాలి కష్టం అవుతుంది అంటే, నేను సాయంత్రం నాకు నాకు కష్టం వస్తే ఎవరికి ఫోన్ చేస్తా అంటే జేపీ జైన్ సార్కి ఫోన్ చేస్తా, నాకేం అర్థం కాకపోతే. అప్పుడు సార్ నాకు ఇలా ఉందంటే నువ్వు ఇమ్మీడియట్ గా జయభారత్ హాస్పిటల్కి వెళ్ళు, జయభారత్ హాస్పిటల్కి వెళ్ళి నా పేరు చెప్పు, నీకు బ్రహ్మాండమైనటువంటి కాన్ఫరెన్స్ హాల్ ఒక యాభై అరవై మంది కూర్చున్న కాన్ఫరెన్స్ హాల్ ఏసీ హాల్ చేసి నీకు ఇస్తారని చెప్పారు. సేమ్ ఆయన చెప్పినట్టుగానే ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళన్నీ ఏర్పాటు చేశారు. ఆయనకు మాత్రం ఒకసారి కాదండి, కొన్ని మిలియన్ టైమ్స్ thanks. నాకు ఏమీ లేనప్పుడు నేనున్నానని చెప్పి నన్ను బీఈడి ఎంఎస్సి చదివించి నన్ను ఫారిన్ పంపించారు ఆయన. ఇవాళ నేను తింటున్న ప్రతి మెతుక్కి జేపీ జైన్ గారే కారణం. సో ధర్మేంద్ర జైన్ గారు వారికి తోడ్పాటిస్తూ ఆ మన మహావీర్ ట్రస్ట్ మహావీర్ ట్రస్ట్ రన్ చేస్తారు ధర్మేంద్ర జైన్ గారు. Highest tax payer in Nellore, the most eligible candidate. I respect him a lot. చాలా బిజీగా ఉంటారు, చాలా కష్టపడతారు, ప్రతి నిమిషం కూడా వాల్యూ. ఈ టైం ఇవ్వటం అనేది చాలా పెద్ద విషయం. నేను తొందర తొందరగా ముగిస్తున్నా, ఇంకా ఎక్కువ చెప్తే. Thank you అండి, thank you మీ ఇద్దరికి మాత్రం thanks అండి. తర్వాత నేను పిలవంగానే మా కిరణ్ గారు యుఎస్ అన్నారు, రీసెంట్ గానే వచ్చారు యుఎస్ నుంచి, అమెరికా నుంచి. ఆయన అక్కడే ఉండేవాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్. నేను పిలవగానే వచ్చారండి ఈ ప్రోగ్రామ్ కి. Such a novel personality in Janasena. Janasena కష్టం ఉంది, జనసేన కార్మికుడికి లేకపోతే సైనిక కష్టం ఉందంటే ముందుంటారు ఆయన, పరిగెత్తుకుని ముందు నిలబడతారు. నేను ఇష్టపడేటువంటి మనిషి జనసేన విషయంలో ఇంకొక మనిషి లక్ష్మీ మల్లేశ్వరరావు గారు. లక్ష్మీ మల్లేశ్వరరావు గారు ఏ ఎవరికి ఏ కష్టం ఉన్నా అది ఫలానా ఆయన అంటే పరిగెత్తి అక్కడ ఉంటారు అనమాట. మార్చి దగ్గర కూడా పొద్దున్న సాయంత్రం కూర్చునేటువంటి ఓపిక. జనసేన కుర్రాడు చనిపోయాడు సార్, మనం కాకపోతే ఇంకెవరున్నారు సార్ వాడికి అని చెప్పి రీసెంట్ గా మార్చి దగ్గర రెండు రోజులు ఉన్నారు ఆయన. అంత హ్యుమానిటీ నేను చూడలే ఇప్పటి వరకు, అంత మానవత్వాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదు. తర్వాత మా మనోహర్ సాబ్ నా ఎప్పుడు నా కుడి భుజం, ఇరవై నాలుగు గంటలు నా నా పక్కనే ఉంటారు. చాలా విలువైన మనిషి జనసేనకి సంపద, జనసేన సంపద మనోహర్ సాబ్. ఇంకా చెప్పాలంటే thanks అండి, మీరందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని గొప్పగా నడిపించినందుకు thank you very much అండి. భవిష్యత్తులో కూడా ఈ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఉండాలని జేఎస్పీ గ్లోబల్ టీం కోరుకుంటుందండి. ఆ బిడ్డలు బాగా చదువుకొని ఉన్నతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దబడి ఈ దేశాన్ని నడిపించగలిగేటువంటి గొప్ప వ్యక్తులుగా తయారవ్వాలని, ఆ తయారవడానికి మా వంతు భాగస్వాములు మేము అయ్యామని, మీరు కూడా అయ్యి ఈ దేశానికి ఉత్తమమైన పౌరులను అందించాలని, సుబ్బు లేనటువంటి లోటు మనందరం జనసేన కుటుంబం అంతా కలిసి ఏకఛత్రాధిపత్యంగా ఆ బిడ్డలిద్దరిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే దాంట్లో భాగస్వాములు అవుదామని ఇవాళ నేను మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you very much indeed all of you. One more one more thing I need to share. Next వచ్చే సంవత్సరం అకాడమిక్ ఇయర్ కి ఇద్దరు బిడ్డలకి చదువులకు అయ్యేటువంటి ఫీజు ఖర్చులన్నీ మన జేపీ జైన్ సారే బేర్ చేస్తామని చెప్పారు. నెక్స్ట్ ఇయర్ కి కంప్లీట్ గా ఈ బిడ్డలిద్దరు చదువులకి ఎంత అయితే అంత మన జేపీ జైన్ సార్ చూసుకుంటారు. Thank you sir, thank you very much indeed sir, thank you a lot.
Thank you sir, thank you very much sir, thank you sir, thank you sir, thank you very much. ఇలా వద్దండి.
గ్లోబల్ టీమ్ ఎన్ఆర్ఐ వారికి నేను చాలా రుణపడి ఉంటాను. నా బిడ్డలకు భవిష్యత్తు చూపించినందుకు నేను ఎప్పటికీ మర్చిపోలేను. మీ అందరికీ చాలా రుణపడి ఉంటాను. పవన్ కళ్యాణ్ గారికి, జనసేన పార్టీ వాళ్ళకి, గ్లోబల్ టీం వారికి అందరికీ చాలా రుణపడి ఉంటానండి. నాకు పిల్లలిద్దరికి ఎంతో సాయం చేస్తున్నారు అందరూ. వాళ్ళ నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
అప్పుడు మాకు ఆ విలువ తెలియలేదండి. మా అల్లుడు గారు చనిపోయిన తర్వాత జనసేన నాయకులందరూ కూడా నా అల్లుడి కోసం ఎంతో కష్టపడ్డారండి. మొత్తం అందరూనండి. ఈ రోజున నా మనవలకి, నా కూతురికి చాలా సాయం చేశారండి. మీరు పేరు పేరు చెప్పిన మీ అందరికీ పాదాభివందనాలండి.
ఈరోజు జేఎస్పి గ్లోబల్ టీం నా తమ్ముడు చెరుకూరు సుబ్బు మమ్మల్ని భౌతికంగా విడిచిపోయినా కానీ మేమంతా మీ తోడుగా ఉన్నామని చెప్పి ఇంతమంది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ కూడా మా తమ్ముడు సుబ్బు గారి కుటుంబానికి అండగా నిలబడి ఆ పిల్లల భవిష్యత్తు కోసం సహాయం చేసినందుకు వారందరికీ పేరు పేరున నా తమ్ముడు సుబ్బు తరపున, నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మేము ఒకే దగ్గర మున్సిపల్ కార్పొరేషన్లో డ్రైవర్లుగా పనిచేస్తున్నాం గత పదిహేడు సంవత్సరాల నుంచి. ఒకే రక్తం పంచుకొని పుట్టలేదేమో, ఒక తల్లి కడుపున పుట్టలేదు, కానీ అంతకు మించి వాడితో నా బాండింగ్ ఉంది. అన్నా నేనున్నా నీ తోడుగా అని చెప్పి మా తోడుగా ఉండి మమ్మల్ని ఈరోజు ఒంటరిగా చేసి వెళ్ళిపోయినా కానీ వాడు ఎక్కడున్నా కానీ సంతోషంగా ఉంటాడు, స్వర్గంలో ఉంటాడని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు తమ్ముడు చెరుకూరి సుబ్బు వారి కుటుంబానికి మనకి జేఎస్పి గ్లోబల్ టీమ్ ఎన్ఆర్ఐస్ ద్వారా వారికి వారి జీవిత కాలానికి కొంత డబ్బు సాయం చేసిన విధానంలో ప్రతి ఒక్క ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ క్యాప్ తీసిన కారణం ఏంటంటే, నాకు ఆర్మీ అంటే ఇష్టం. ఎందుకంటే మన జవాన్లు దేశం కోసం కష్టపడతారు. అలానే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల కోసం కష్టపడే మనిషి. ఆయన భావమే మాలో ఉంది. అదే భావం తమ్ముడు సుబ్బులో కూడా ఉంది కనుకే తమ్ముడు ఎంతో మందికి సాయం చేశారు. ఆ సాయమే ఈరోజు ప్రతి సాయంగా తిరిగి మళ్ళీ ఇలా వస్తుంది. ఈరోజు గ్లోబల్ టీమ్ జేఎస్పీ వారు మూడున్నర లక్ష దాకా డబ్బులు ఇవ్వడం జరిగింది. దీనికంతటికి కారణం టోనీ బాబు గారే. టోనీ బాబు గారి ప్రమేయంతో ఈ డబ్బులంతా కూడా డబ్బులంతా కూడా కలెక్ట్ చేసి నవీన్ గారు, ఎన్ఆర్ఐ నవీన్ గారు వీళ్ళకి అందించడం చాలా సంతోషకరంగా ఉంది. అయినప్పటికీ బాధాకరంగా కూడా ఉంది. తమ్ముడు సుబ్బుకి ఇటువంటి పరిస్థితి ఏంటా అని చాలా బాధగా ఉంది. ఏది ఏమైనా దేవుడు మేలు చేసిన విధంగా బిడ్డల భవిష్యత్తు బాగుండాలి, ఆ డబ్బుతో వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గ్లోబల్ టీమ్ జేఎస్పీకి.